చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలంలో నగల దొంగతనానికి అడ్డుపడిందని ఒక మహిళను హతమార్చిన సంఘటన చోటు చేసుకుంది. పులిచెర్ల మండలం ఎల్లంకి వారిపల్లి బీసీ కాలనీలో అరుణాచలం ఆచార్య నివసిస్తున్నాడు. ఆయనకు వరుసకు మరదలైన కళావతమ్మ అరవై ఐదేళ్లు అదే ఇంట్లోనే ఉంటుంది. ఇంటి మిద్దెపై విమల యాభై తొమ్మిదేళ్లు అనే మహిళ కుమార్తె కోమలతో కలిసి బాడుక్కు ఉంటుంది. సోమవారం అరుణాచలం బయటకు వెళ్ళగా కళావతమ్మ ఒంటరిగా ఉంది. ఇదే సమయంలో ఒక దుండగుడు ఇంటిలోకి ప్రవేశించాడు. మెడలో బంగారు నగలు తీసివ్వాలని అడిగాడు. ససేమిరా అనడంతో కళావతమ్మతో పెనుగులాటకు దిగాడు. ఇంతలో మిద్దెపై ఉన్న విమల వచ్చి చూసి గట్టిగా ఎదురు తిరిగింది. దీంతో దుండగుడు విమల తలపై బలమైన ఆయుధంతో కొట్టాడు. తీవ్రంగా గాయపడిన విమల తల పగిలి మృతి చెందింది. చాకుతో పొడవడంతో కళావతమ్మ స్పృహ తప్పి పడిపోయింది. కొంతసేపటి తర్వాత తల్లి కనిపించకపోవడంతో విమల కుమార్తె కోమల కిందకు వచ్చింది. రక్తపు మడుగులో తల్లి స్పృహ లేకుండా పడి ఉన్న కళావతమ్మను చూసి భయంతో కేకలు వేసింది. స్థానికులు చేరుకుని కల్లూరు పోలీసులకు సమాచారం అందించారు. ఈ సంఘటనతో పులిచెర్ల మండలంలోని ప్రజలు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. సమాచారం అందుకున్న D S P Sainath, C I Jayaramaiah, S I Venkateswarlu సంఘటన స్థలాన్ని పరిశీలించారు. కింద పడి ఉన్న కళావతమ్మ బంగారు గొలుసును స్వాధీనం చేసుకున్నారు. ఆమెను చికిత్స కోసం పీలేరు ప్రభుత్వ వైద్యశాలకు తరలించారు. కళావతమ్మ కోలుకుంటే హత్య జరిగిన తీరు తెలుస్తుందని ఎస్ఐ వెంకటేశ్వర్లు పేర్కొన్నారు. హత్యలో పాల్గొన్నది ఒకరా లేక ఇద్దరా అనేది విచారణ తెలుస్తుందని వారు ఈ సందర్భంగా అన్నారు. ఈ హత్యతో పులిచెర్ల మండలంలోని ఎల్లంకివారిపల్లి గ్రామ పంచాయతీ పరిధిలోని ప్రజలు కాస్త భయాందోళనకు లోనయ్యారు. ఎప్పుడు లేని విధంగా గొలుసు కోసం తెగబడి హత్య చేయడం చాలా భయమేసిందని స్థానికులు ఆందోళన వ్యక్తం చేశారు.